Hi friends, good morning అండి. Welcome to our channel. చూసారా, ఈరోజైతే మరి అన్నం కూరలు అన్నీ వండేసుకున్నాము. తర్వాత అన్నీ రెడీగా పెట్టేశాడు మా ప్రభు అయితే తినటానికి. నేనైతే చిన్న పని మీద బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి వచ్చేసరికి మొత్తం అన్నం కూరలన్నీ మా పిల్లలు రెడీ చేసేసి ఇదిగోండి ఇక్కడైతే పెట్టేశారు. కుండలో ఏమున్నాయిరా ఈ కుండల్లో? కుండలో మజ్జిగ చేశారండి. చూడండి ఎంత బాగుందో. కుండలో మజ్జిగ చేసి తాగితే చాలా బాగుంటుంది. తర్వాత ఇదిగో మట్టి కుండలో కూర, గోంగూర వండేసినట్టున్నాడు ప్రభుజాన్. బాగానే వండవురా. తర్వాత ఇంకోటి ఏదో ఉల్లిపాయలు కూడా కోస్తున్నాడు, ఎందుకో మరి. ఎందుకురా గుడ్ ఫ్రై చేస్తున్నావా? ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాడు అంటండి. ఆహా, మరి కూర ఉండవుగా, గోంగూర గట్ట ఉండవుగా ఇవన్నీ, అందులో నంజుడుగా అనుకుంటా. మరి ఎగ్ అయితే ఫ్రై చేస్తున్నాడు ప్రభు. షైన్ తల్లి అయితే ఇదిగోండి ఇక్కడ కూర్చుని ఆడుకుంటుంది. చక్కగా ఫోన్ చేతిలో పెట్టుకుని మరి పాటలు గట్రా వింటా ఉంటుందండి ఎక్కువ.
చూపించు మమ్మీ.
హాయ్ చెప్పమ్మా. అబ్బో, షైన్ తల్లి భలే హాయ్ చెప్తుందండి. ఏంటమ్మా,
ఎక్కడ కూర్చున్నాను చూపించు మమ్మీ.
ఎక్కడ కూర్చున్నా చెప్పు.
డాడీ దగ్గర చూపించు మమ్మీ.
డాడీ దగ్గర కూర్చుందంట. చక్కగా పాటలు గట్రా వింటా ఉంటుందండి.
డాడీ డాడీని చూపించు మమ్మీ.
డాడీని చూపించానే.
చూపించు మమ్మీ.
అదిగోండి షైనీ వాళ్ళ డాడీ గారు అయితే మరి లేరు.
దగ్గరకు తీసుకొచ్చి చూపించు మమ్మీ.
దగ్గరికే చూపిస్తున్నానమ్మా. నీకు డాడీ అంటే ఇష్టమా, మమ్మీ అంటే ఇష్టమా?
Daddy mummy.
Daddy అంటే ఇష్టం అంటే చూడండి, చాలా ఇష్టం డాడీ అంటే. డాడీ గారికి కూడా షైన్ తల్లి అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఆయన లేకపోయినా కానీ మరి ఎక్కువగా అక్కడే కూర్చుంటుందండి. ఫోన్లో ఏవో పాటలు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి ప్రభు వచ్చి అవి కాదక్క ఇంకోటి పెట్టిస్తాను ఇటు అని చెప్పి తీసుకుంటున్నాడు మా షైన్ తల్లి. మున్ని అయితే వచ్చిందండి. ఎందుకు వచ్చా మున్ని?
ఇదిగో మా షైన్ తల్లి కోసం ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను నేను. టీ షర్ట్లు
ఏంటయ్యి టీ షర్ట్లా?
షైన్ తల్లి చూపిస్తానుండమ్మా, నీకోసం ఏం తెచ్చాను నేను.
అయితే
ఈ కలర్ భలే ఉండిద్దమ్మా నీకు, బాగుందని చూపిమ్మా.
అబ్బా షైన్ తల్లి చూపిస్తుందా ఇటు? ఎవరిచ్చారమ్మా? మున్ని ఆంటీ తెచ్చిందా? ఓ thank you చెప్పు మరి.
టీ షర్ట్లో వేసుకుంటుందండి, జాకెట్లు గట్ట కుట్టిస్తాం కానీ వేసుకోదు.
ఇదిగో మా సాయంత్రం ఇదిగో చూపి, ఇదిగో చూపి.
అబ్బా
అది కూడా ఇటు అమ్మ ఎప్పుడు తెద్దాం.
అబ్బా, ఎవరికి చూపిస్తున్నామ్మా? నాకు చూపిస్తున్నావా? మున్ని ఆంటీ thanks చెప్పు.
ఇది కూడా ఓపెన్ చేద్దామమ్మా. అమ్మయ్యా, కలర్లు భలే ఉంటాయి అమ్మా నీకు ఇవి రెండునా. తల్లి ఇది మాత్రం నీకు భలే ఉండిద్దమ్మా. కలర్ భలే ఉంది చూడు, నచ్చిందా నీకు?
సరిపోతాయమ్మా?
సరిపోతాయి అమ్మా, సరిపోతాయి.
సరిపోతాయా? Thank you Munni, shine తల్లికి టీ షర్ట్లు తెచ్చావు. God bless you.
Thanks అమ్మా. షైన్ తల్లి ఇదిగో ఈ రెండు నీకే నచ్చినాయా నీకు? అవునమ్మా, అదే కేసేసుకోవాలి నువ్వే. అవునమ్మా తీసుకొస్తానమ్మా, వేరే కలర్స్ తీసుకొస్తానా మళ్ళీ. ముద్దు పెట్టమ్మా. అబ్బా నేను నేను
చాలే మీ ముద్దులు.
చూడమ్మా ఏమంటున్నారు అంట.
సరే అన్నం అన్నం తిందాం పదండి ఇంకా.
చూసారా ఎవరు పెట్టిందమ్మా షైన్ తల్లి? ఏడా ఏడమ్మా అక్కడ. అనుందమ్మా మనం.
ఇంకా అన్నం తినండి మరి. అయితే
నీకోసం ఏం చేసింది మమ్మీ కూర? అమ్మా
ఏం కూర వండాను చెప్పమ్మా.
చెప్పమ్మా. గోంగూర మటన్. గోంగూర మటన్ అంటండి మా షైన్ తల్లికి చాలా ఇష్టం కదమ్మా.
తినేద్దాం పదండి మరి.
అది అంత తింటుందా అంట చూడండి.
అబ్బా అంత ఇష్టం, అంత ఇష్టం.
మీరు కూడా గోంగూర మటను అంత ఇష్టం అంటారా? ఆహా షైన్ తల్లి మీరు కూడా గోంగూర మటన్ వండుకుంటే నాతో పాటు మీరు కూడా తినండి. అన్న కామెంట్ లో పెట్టండి మీరేం చెప్పు చెప్పు షైన్ తల్లి.
మున్ని అంటే టీ షర్ట్ ఇచ్చిందా? Thanks Munni, నీకు షైన్ తల్లికి మంచి టీ షర్ట్లు తెచ్చావు. చాలా మంది అడుగుతున్నారండి షైనీకి ఏమైందని అడుగుతున్నారు కదా. మరి షైన్ తల్లికి అయితే చిన్నప్పుడు రెండో సంవత్సరంలో అయితే మెదడువాపులాగా వచ్చిందండి. అయితే మెదడువాపులాగా వచ్చి జ్వరము వాంతులు అయిపోయి కోమలోకి వెళ్ళిపోయిందండి. డాక్టర్లు కూడా పట్టుకోలేకపోయారు. ఎప్పుడంటే ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుందండి పాప, ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు షైనీకి. అయితే అప్పుడు ఆపరేషన్ చేశారు బ్రెయిన్ లో, ఇక్కడ ఆపరేషన్ చేసి ఇక్కడ నుంచి ఇలాగా ట్యూబ్ అయితే వేసారు, షంట్ వేశారు. ఇంకా కోమాలోంచి బయటకు వచ్చేసరికి అయితే మొత్తం మాట చూపు అన్ని పోనీయండి, మొత్తం డెడ్ అయిపోయినాయి, పసిపిల్లలాగా అయిపోయింది. తలకాయ కూడా నిలబెట్టేది కాదు. అప్పుడు ఇక బ్రతికితే బ్రతికిద్ది, లేకపోతే లేదు తీసుకెళ్ళిపోండి అన్నారు డాక్టర్లు. అప్పుడు ఇంకా మేమైతే దేవుడి మీద భారం వేసి ఇంటికి తీసుకొచ్చేసాము. మరి ఇంకా మా అమ్మగారి దగ్గర ఆవిడే పెంచుకుంటా చక్కగా మరి ప్రార్థన చేసుకుంటా, తర్వాత కొంచెం అమ్మాయిని సదుపాయంగా చూడటంతో అంటే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపు, తర్వాత మాట, నడక, మాటలు అన్నీ వచ్చినాయండి. చూపు అయితే రాలేదు. మరి చూపు కూడా వస్తుందో రాదో తెలియదు కానీ వచ్చినా పర్లేదు రాకపోయినా పర్లేదు కానీ ఆ పాప బ్రతుకుంటే చాలని మేము అనుకున్నాము. మరి దేవుడి దయ వల్ల బ్రతికింది. చక్కగా చాలా మంచిగా యాక్టింగ్ అయితే ఉంటది. మరి ఒక మాకు ఇంట్లో ఆట బొమ్మలాగా ఉంటది అనమాట. మరి షో కేసులో ఉన్న గాజు బొమ్మలాగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి షైనీని. మరి మేమైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటామండి. ఇదండి షైనీ.
కోపం తెప్పికూడదు.
ఆ చూడండి, ఇలాగ ఆసనం వేసిద్ది, యోగా చేసిద్దండి.
అట్లా యోగా చేస్తుందంట.
ఇలాగా వేసి చక్కగా మాట వింటది, ప్రేయర్ చేసుకుంటది, తర్వాత ఎవరన్నా వస్తే మంచిగా ఆడుకుంటది, అందరితో బాగుంటదండి. మరి ఇది షైనీ విషయం అయితే. చెప్పు షైనీ తల్లి, బాయ్ చెప్పు అందరికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్.